దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు నూట నలభై ఆరు ఐదో వచనాన్ని ధ్యానిద్దాం. తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకునివాడు ధన్యుడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, నిజముగా ఎవరైతే దేవుని యందు ఆశ పెట్టుకుంటారో వారి ఆశను దేవుడు తీరుస్తాడు. బైబిల్ సెలవిస్తూ ఉంది, ఆశగొన్న ప్రాణమును దేవుడు తృప్తిపరచునని. తప్పకుండా దేవుడు ఆశను తీర్చువాడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనిషి అన్నప్పుడు అతని అవసరతలు ఉంటాయి, అతని కొన్ని కోరికలు ఉంటాయి, కొన్ని ఆశలు ఉంటాయి. దేవుడు ఆశను నిరాశపరచడు. కొంతమ్మ కోరికలు తీర్చకపోవచ్చు, కానీ నీ అవసరతను మించి దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు సమృద్ధిని దేవుడు ఇవ్వగలడు. దేవుని బిడ్డలారా, వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, యేసు ప్రభు ఐదు రొట్టెలను రెండు చేపలను ఆశీర్వదించి ఐదు వేల కంటే ఎక్కువ మందిని పోషించినాడు. ఆ తర్వాత ఇంకా ఎన్నో గంపలు వారు ఎత్తినట్టుగా వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుడు ఆశగున్న ప్రాణమును తృప్తిపరుస్తాడు, సమృద్ధినిస్తాడు, కొదువ లేకుండా ఆయన దీవిస్తాడు. దేవుని బిడ్డలారా, కాబట్టి ఎవరైతే దేవుని యందు దేవుని బిడ్డలారా ఆశ పెట్టుకుంటారో, తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్ననో వాడు ధన్యుడు, వాడు ధన్యుడైపోతాడు. మన ఆశ దేవుని యందు పెట్టుకుందాం, ఆ ఆశను దేవుడు తీరుస్తాడు. అటు కృప దేవుడు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.